అక్రమ వలసదారుల్ని బయటికి పంపించేయడానికి ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో ఇప్పుడు లాస్ ఏంజెలెస్ తగలబడిపోతుంది. దాదాపు 43 మందిని అయితే అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. రోజుకి 2000 మంది లేదా రోజుకి 2000 నుంచి 3000 మందిని మొత్తం ఈ యొక్క అక్రమ వలసదారులను పట్టుకొని జైల్లో పడేయాలని ట్రంప్ అయితే ఆదేశాలు ఇచ్చాడు అమెరికాలో ఉన్నటువంటి మొత్తం ఫెడరల్ అధికారులందరికీ కూడా. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఆందోళనలు అయితే లాస్ ఏంజల్స్ లో జరుగుతున్నాయి. చాలా మంది అక్కడ ఆందోళనకారులు ఉంటారు. వీళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. కొంతమంది అక్కడ అమెరికా సిటిజన్షిప్ ఉన్నా కూడా మరికొంతమంది లేని వారికి కూడా వీళ్ళు సపోర్ట్గా ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అమెరికాని దూషిస్తున్నారు. అక్కడ లాస్ ఏంజెలెస్ తగలబడిపోతుంది. అధికారులు చేపట్టినటువంటి ఆకస్మిక తనిఖీలతో చాలా మంది అయితే ఈరోజు దొరికారు. మొన్నే 2200 మంది దొరికారు. ఇప్పుడు మరికొంతమంది దొరికారు. వీళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. అయితే వీళ్ళు చేస్తున్నటువంటి ఆందోళనలకి ఇవి అమెరికా చట్టాలకి, అమెరికా పద్ధతులకి విరుద్ధమంటూ ఫెడరల్ అధికారులు అయితే 43 మందిని అయితే అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఏదైనా సరే ట్రంప్ కొన్ని విషయాల్లో అంటే పిచ్చోడ్లాగా వ్యవహరించిన ఈ విషయంలో మాత్రం ట్రంప్ అయితే తగ్గడం లేదు. ఎందుకంటే అక్రమ వలసదారుల వల్లే అమెరికా ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది అంటూ ఆయన అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. అంతేకాదు, యూదులపై కూడా వీళ్ళు ఎప్పుడైతే దాడులు చేస్తున్నారో, హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు, సోమాలికి చెందినటువంటి ఉగ్రవాదులు, ఇలా కొన్ని రకాలైనటువంటి ఉగ్రవాదులందరూ కూడా యూదుల్ని బ్రతకనివ్వము అంటున్నారు కదా, వీళ్ళందరినీ కూడా ఏరిపారేసే భాగంలో ఇదంతా కూడా జరుగుతుంది. అయితే అక్రమ వలసదారులు ఎంతవరకు బయటికి పంపిస్తారో చూడాలి. మొత్తానికి రోజుకి 2000 నుంచి 3000 మందిని పట్టుకొని బయటికి పంపించేయమని ఆదేశాలు అయితే ఇచ్చాడు ట్రంప్. ఇలాంటి సమయంలో ఒకవేళ వీళ్ళు ఇలా దొరికితే సంవత్సరానికి 10 నుంచి 12 లక్షల మంది అయితే దొరికే అవకాశాలు ఉంటాయి. వీళ్ళందరినీ కూడా బయటికి పంపించిస్తే అమెరికా ప్రశాంతంగా ఉంటుంది అంటున్నాడు. అంటే చూడండి, మీరు ట్రంప్ మన దేశంపై ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడో పక్కన పెట్టండి, కానీ ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు అమెరికాకి నిజంగా మంచిదే. అయితే ఇదే పద్ధతిని ఈరోజు మనం కూడా వెంటనే స్పందించాలి, వెంటనే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. మన దేశంలో కూడా ఉంటున్నటువంటి అక్రమ వలసదారుల్ని, అక్రమంగా సక్రమంగా ఉన్నటువంటి వారిని కాదు, అక్రమ వలసదారులను పట్టించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాలు జారీ చేసి మనం పంపించగలిగితే దాదాపు 3 నుంచి 4 కోట్ల మందికి బయటకు పోతారు. మిగతా 2-3 కోట్ల మంది ఉంటారు. వాళ్ళు ఎలాగైనా సరే ఈ దేశంలో ఉండిపోవడానికి నిర్ణయించుకున్నారు, గట్టి ఆధారాలు అయితే సంపాదించారు. కాబట్టి ఇప్పటికిప్పుడు గనక మనం నిర్వహిస్తే ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో 3 నుంచి 4 కోట్ల మందిని బయటికి పంపించవచ్చు. దీనివల్ల మన భారతదేశం ప్రశాంతంగా ఉంటుంది.